శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. అరచేతిలో ఉన్నటువంటి మరికొన్ని ముఖ్య రేఖల గురించి వాటి ఫలితాల గురించి చెప్తాను. ముఖ్య రేఖలు ఫలితాలు. జీవిత రేఖ నుండి రేఖ రెండుగా ఉంటే ఏ విధంగా గత వీడియోలో చెప్పాను. కుజుని మధ్య నుండి చెప్ రేఖ రెండు పాయలుగా ఉంటే ఏ విధంగా ఉంటుందో చెప్పాను. ఇప్పుడు ఆయుష్ రేఖ కానీ మెలితిరిగి ఉన్నా, ఇప్పుడు ఆయుష్ రేఖ ఇలా వచ్చి ఇలా చూడండి, ఆయుష్ రేఖ ఎవరికైతే ఈ విధంగా వచ్చి మెలితిరిగి ఉంటుందో, ఈ విధంగా మెలితిరిగి ఉంటుందో, ఈ విధంగా బుద్ధిరేఖ ఉంటుంది. ఆయుష్ రేఖ ఈ విధంగా మెలితిరిగి ఉంటుంది. చూడండి, ఆయుష్ రేఖ ఈ విధంగా ఎవరికైతే మెలితిరిగి ఉంటుందో అలాంటి వారికి ఇరవై నలభై ఐదు సంవత్సరాల లోపల ఎప్పుడైనా గండములకు గురవుదురు. ఇలాంటి వారు గ్రహశాంతులు చేయించుకునుట మంచిది. అదేవిధంగా ఈ ఆయుష్ రేఖ అనేటువంటిది చూడండి, ఈ ఆయుష్ రేఖ అనేటువంటిది ఇట్లా పాయలు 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 పాయలుగా చూడండి, ఈ విధంగా గొలుసులు గొలుసులు గొలుసులుగా ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉండింది అనుకో, ఈ రేఖ ఏమో ఎండు ఇదే బాగుంటుంది, బుద్ధి బాగుంటుంది. ఆయుష్ రేఖ ఏ విధంగా కట్లు కట్లుగా ఉంటుందో, గొలుసులాగా ఉంటుందో, రహస్య శత్రువులు కలిగి ఉంటారు. రహస్య శత్రువులను కలిగి ఉంటారు. సంపబడుట లేక రహస్య శత్రువులు కలిగి ఉండుట, గర్భకోశ వ్యాధి, అజీర్ణ వ్యాధి, మానసిక బాధలతో ఉండి వ్యసనములు కలిగి ప్రాణాన్ని కూడా ప్రాణహాని కలిగే అవకాశం కూడా ఉంటుంది ఇలా రేకుంటే. కాబట్టి గ్రహశాంతులు చేయించడం మంచిది. వీరు వీరికి మోసగుణం ఉంటుంది, అనుమానం ఉంటుంది, నిజము దాచిపెట్టు వారుగా ఉందరు. ఈ విధంగా లేకుంటే కొంతమంది బాధలు ఉన్నా కూడా ఎవరికి చెప్పుకోరు, ఎవరిని ఏమంటారండి. అలా అలాంటి వారికి ఈ విధంగా ఆయుష్ రేఖ ఉంటుంది. వీరు మోసగుణము, అనుమానము, నిజము దాచిపెట్టువారుగా ఉందరు. ఇతరులు వీరి మీద ఆధారపడే విధంగా చేసుకుందరు. ఇలా ఉండి రేకుండేవాళ్ళు ఇతరులు కూడా ఇతరుల మీద ఆధారపడే విధంగా ఉండే మోసగుణం ఉండును. ఇతరులు కూడా ఇతరుల మీద ఆధారపడే ఆధారపడే విధంగా చేసుకుంటారు. అదేవిధంగా మధ్య కుజ స్థానం నుండి ధనరేఖ బుధరేఖను తాకినా ఈ విధంగా బుద్ధిరేఖ ఉంది. ఈ ఈ ధనరేఖ అంటే ఎప్పుడు కూడా ఏ స్థానానికి ఎదురుగా ఆ స్థానం రేఖలు చూసుకోవాలి.
ఇది శనిస్థానం. ఈ శనిస్థానంకి ఎదురుగా ఈ విధంగా ఒక రేఖ మధ్య కుజిది. ఈ నుంచి ఇట్లా చూడండి, ఈ విధంగా రేఖ ఈ విధంగా తాగింది. ఇంతకుముందు పైన ఉంటే రవికి ఎదురుగా ఉంటే యోగ రే రవికి బుధుడికి మధ్య ఎదురుగా ఉంటే యోగ రేఖ అని చెప్పారు. ఇప్పుడు ఈ విధంగా ధనరేఖ, ధనరేఖ అంటే శనిస్థానం చూసేది కింద నుంచి ఇట్లా ఉంది. ఎవరికైతే ఈ విధంగా రేఖ ఉంటుందో అలాంటి వారికి అంటే మధ్య కుజిది, ఈ మధ్య కుజి అనేది ఎదురుగా ఉంటుంది, చిన్నదిగా ఉంటుంది. మధ్య కుజి నుండి చిన్న రేఖ ఎవరికైతే ఉంటుందో అలాంటి వారికి ఇరవై సంవత్సరముల నుండి మంచి తెలివితేటలు కలిగి స్వశక్తితో కుటుంబ భారం మీద వేసుకొని పైన కుటుంబ భారం పైన వేసుకొని యోచనాశక్తితో సంసారం చక్కదిద్దుకుందురు. సంసారాన్ని కుటుంబాన్ని చక్కదిద్దుదురు. అభివృద్ధి మాత్రం ముప్పై సంవత్సరం నుండి వచ్చును. ఇరవై సంవత్సరాల నుండి కుటుంబ భారం మోస్తున్నప్పటికీ ఈ విధంగా రేకుంటే ముప్పై సంవత్సరాల నుండి అభివృద్ధి వదిలేకొచ్చురు. మంచి అవకాశాలు కలుగును, ఉద్యోగ లాభము కలుగును, అధికారం పొందుదురు. అదేవిధంగా హృదయరేఖ గురుస్థానంలో రెండవ శీలి ఒకటి గురువేలు దగ్గరగా పోయి ఈ విధంగా ఇది ఇది హృదయరేఖ ఉంది, ఇది రెండుగా చీలింది. ఈ రెండు సార్లు చీలిన తర్వాత ఇక్కడ స్టార్ గుర్తుంది ఈ రేఖ మీద. ఇప్పుడు ఇలా ఉండిన తర్వాత ఇలా ఒకటి వచ్చింది, ఇలా ఒకటి వచ్చింది, ఇక్కడ స్టార్. ఇలా ఈ హృదయరేఖ అనేది ఇలా చీలి ఈ విధంగా స్టార్ గుర్తు ఒక పాయి ఇటు గురుస్థానం పోయేసి ఇది గురు గురుస్థానం కాడ దగ్గర పోయి ఈ విధంగా చీలి ఈ విధంగా స్టార్ గుర్తుతో ఉండి ఇంకొక రేఖ ఈ విధంగా ఉంటే ఇది హృదయ రేఖ లేక ఆత్మరేఖ. ఈ విధంగా ఎవరికైతే ఉంటుందో కొంచెం ముందుకు వచ్చి ఉంటుందో వారు వారికి మనసు కలత చెంది ఆలోచన మనసు కలత చెంది ఆలోచన పరుడై ఉండే పదవిలో ఆఖరిలో ఏ పదవులు అయితే ఉంటారో ఆ పదవిలో ఉండే వారు ఆఖరిలో నష్టానికి గురై శూరభయం కలిగి కుటుంబ కలతలకు కూడా కారణమగును. కుటుంబాల్లో కూడా కలతలు కలుగును. మోసం చేసే వాళ్ళకి ఎక్కువగా ఎక్కువగా చివరి దశలో మోసాలు ఇబ్బందులు నష్టాలు వస్తాయి అన్నమాట. అలాంటి వారు కుటుంబ కలతలకు కారణమవుతారు, చివరిలో నష్టానికి గురవుతారు, ఆలోచన పరుడు అవుతాడు. ఉద్యోగస్తుడైతే మనసు కలత చెంది నష్టానికి కూడా గురవుతారు. అదేవిధంగా మొదటి కుజ నుండి వచ్చే రేఖ రెండుగా చీలి రవిస్థానం ఒక పాయ, శనిస్థానం ఒక పాయ పోయినా ఇది ఒకటో కుజ. ఈ ఒకటో కుజ నుంచి ఒక రేఖ, ఇది రెండో కుజ, ఇది ఒకటో ఒకటో కుజ ఈ విధంగా రేఖ ఒకటి. ఇదో ఈ ఒకటో కుజ నుండి ఎవరికైతే రేఖ రెండుగా చీలి, ఈ రేఖ మాత్రం ఈ ఆయుస్ ఈ మెయిన్ రేఖలను కట్ చేసుకుంటూ పోతే లెక్కలేక రాదు, మెయిన్ రేఖలు కాబట్టి ఈ విధంగా ఒకటో కుజ నుండి రెండుగా చీలి ఒకటి శని స్థానము, ఒకటి రవి స్థానం. శని స్థానము రవి స్థానం పోయిన యెడల అలాంటి వారికి సినిమా రంగంలో సినిమా రంగము, చిత్రసీమ, నాటకాలు, వే హరికథలు, లలిత కళలు, గాన కళలలో పేరు పొందుదురు. అంటే కళాకారులుగా పేరు పొందుదురు. ఒక ముక్కలో చెప్పాలంటే సినిమా రంగంలో కానీ ఏ మరో రంగంలోనే కళాకారులుగా పేరు పొందుదురు. ఈ విధంగా మొదటి కుజ నుండి ఒక రేఖ పోయి ఈ విధంగా ఒకటి ఇటు, ఒకటి రవిస్థానం, ఒకటి శని స్థానం చేస్తే, అదేవిధంగా వేళ్ళు బాగా సాఫీగా ఉన్న ఈ వేళ్ళు అనేటువంటివి సాఫీగా బాగా ఇబ్బందులు లేకుండా కరెక్ట్గా మామూలుగా ఉంటే సాఫీగా ఉన్నా, రేఖలో చూసేదానికి అందంగా ఉన్నా వారికి దైవభక్తి, జీవన లాభము, పరోపకార బుద్ధి కలిగి ఉండును. అదేవిధంగా గ్రహింపు శక్తి ఎక్కువ, ధనము కన్నా గౌరవం కొరకు పాటుపడును. వీళ్ళు బాగుంటారంటే బాగా పొడుగుండి వాళ్ళకి గ్రహింపు శక్తి ఎక్కువ, ధనము కన్నా గౌరవానికి పాటుపడుదురు. అదేవిధంగా ఆయుష్ రేఖ చిన్నదిగా ఉన్నా ఈ విధంగా ఆయుష్ రేఖ అనేది చూడండి, ఆయుష్ రేఖ చిన్నదిగా ఉంది, ఏడు దాకా వచ్చింది, పూర్తిగా కిందాక రాల. ఆయుష్ రేఖ చిన్నదిగా ఎవరికి ఉంటుందో వారికి గండ గండం కలు గండం ఉండును. ఆయుర్లోపం కూడా, శరీరంలో ఆయుర్లోపం కూడా ఉండును. అంటే మనం మన ఆరోగ్య సమస్యల గురించి ఈ రేఖ గురించి చెప్పుకోవచ్చు. ఆయుర్లోపం, ఆ శరీరంలో ఆయుర్ ఆ అనారోగ్యం ఉందా లేదా తెలియాలంటే ఈ ఆయుష్ రేఖ యొక్క పొడవును బట్టి, ఆయుష్ రేఖ యొక్క చెడు గుర్తులు మంచి గుర్తులను బట్టి మనం అనారోగ్యానికి గురై ఉన్నామా లేదా అని తెలియకుండానే కొన్ని బాధలు ఉంటాయి. ఈ రేఖను బట్టి చెప్పచ్చు. మనసు బాధ, శరీరానికి బాధ అయితే ఆయుష్ రేఖ, మనసుకు మనసులో ఏ విధంగా మనసులో మెదడుకు సంబంధించినటువంటిది వ్యాధులు ఉంటాయి బుద్ధి రేఖ, ఆత్మకు హృదయానికి సంబంధించిన రేఖ అయితే ఇది. అది మళ్ళీ మళ్ళీ ఫ్యామిలీకి అయిన తర్వాత విషయం. ఆత్మరేఖ అంటే హృదయము, బుద్ధి, మెదడు, ఇది శరీరం. శరీరానికి వ్యాధులు ఆయుష్ రేఖ తెలుపుతుంది. బుద్ధి రేఖ అనేటువంటిది మెదడుకు సంబంధించి, ఆత్మరేఖ అనేది హృదయానికి గుండెకి సంబంధించి. అంటే వ్యాధుల రూపంలో ఈ విధంగా అక్కడ లోపాలు ఉంటే ఆ వ్యాధులు మనకి అంతర్గతంగా ప్రారంభమైనట్టు. అదేవిధంగా గ్రహశాంతులు, జపాలు, దానాలు జరిపించుకున్న మంచిది. ఈ రేఖ ఎలా ఉంటే గ్రహశాంతులు, జపాలు, దానాలు చేస్తే వారికి రేఖలో మార్పు వచ్చి, రేఖలో కొన్ని గుర్తులు వచ్చి ఈ విధంగా రేఖ పొడ పొడవు పెరగడము, చతురస్రం ఏర్పడడం వచ్చిన గండా నుంచి తప్పిస్తాయి. అదేవిధంగా శని స్థానంలో క్రాసు ఉన్నాం, ఈ శని స్థానం అనేటువంటిది ఇది శని స్థానం. ఈ శని స్థానంలో ఈ విధంగా క్రాస్ ఉన్నా, శని స్థానంలో ఇది శని స్థానం క్రాస్ ఉన్నా, ఎవరికైతే శని స్థానంలో క్రాస్ ఉంటుందో వృద్ధాప్యములో నరముల సంబంధ వాతపీడలు కుటుంబమునకు దూరంగా పోయి అంత్యకాలం చివరి దశలో, అంత్యకాలం అంటే చివరి దశలో బాధలు పొందుచు అన్య గ్రామంలోనే పరగ్రామంలోనే మరణించుదురు. ఈ విధంగా శని స్థానం నక్షత్రం ఉంటే పరస్థానంలో తను సాధించుదురు, వాళ్ళు కష్టాలకు గురవుతారు. అంటే నర నరాల బలహీనత ఎక్కువగా ఉంటుంది, కుటుంబానికి కూడా దూరంగా ఉంటారు. అదేవిధంగా గోల్డ్ చతురస్రంగా ఉన్నా, ఈ గోల్డ్ అనేటువంటివి చూడండి, ఇవి ఏళ్ళు, ఈ గోల్డ్ అనేటువంటి చతురస్రంలాగా ఉన్నా ఈ విధంగా ఎవరికైతే గోల్డ్ చతురస్రంగా ఉంటాయో నాలుగు పక్షాలు సమానంగా గోల్డ్ ఈ విధంగా చతురస్రంగా ఎవరికి ఉంటాయో వారికి వ్యాపారంలో వ్యవహారాల్లో సమర్థత ఉండును. వ్యాపారాల్లో కానీ వ్యవహారాల్లో సమర్థత కలిగి ఇతరులకు మంచి సలహాలు ఉండి న్యాయ విచక్షణ కలిగి ఉందురు. అదేవిధంగా సూర్యరేఖ ధనరేఖ నుండి బయలుదేరిన యెడల ఇక్కడే అయిపోయింది. ఈ ధనరేఖ ఉంది, ఈ ధనరేఖ నుండి సూర్యరేఖ ఈ విధంగా బయలుదేరి రవిస్థానం చేరిన, ఈ ధనరేఖ నుండి సూర్యరేఖ ఈ విధంగా బయలుదేరి రవిస్థానం చేరిన యెడల స్వప్రయోజకత్వం కోసం గౌరవం కోసం పాటుపడుతురు. అదేవిధంగా స్వ స్వప్రయోజనం కొరకు గౌరవం కొరకు పాటుపడుతురు. రవి రేఖ కుజస్థానం మధ్య ఒకటో కుజు మధ్య లేదా ఒకటో కుజు నుండి బయలుదేరిన మధ్య వయసులో, అంటే ఈ రవిరేఖ అనేటువంటిది ఇప్పుడు పాయ ఈ మధ్య కుజ ఎలా కానీ చూడు, ఇది మధ్య మధ్య కుజ లేదు ఎలా కానీ ఇక్కడి నుంచి కానీ ఇక్కడి నుంచి బయలుదేరినా లేదా ఇక్కడి నుంచి ఒకటో కుజ, ఇది ఒకటో కుజ నుండి ఎలా బయలుదేరినా అలాంటి వారికి మధ్య వయసులో ధనార్జన, రాజకీయాల్లో పేరు ప్రతిష్టలు కలుగును. ఈ విధంగా ధనరేఖ ఉండి ఈ యొక్క రవిరేఖ అనేటువంటిది ఈ మధ్య కుజ నుండి ఇలా కానీ లేకపోతే ఇలా పైకి లేదు ఇలా కానీ బయలుదేరిన ఎల్ల వారికి మధ్య వయసులో ధనార్జన, రాజకీయాల్లో పేరు ప్రతిష్టలు కలుగును. అదేవిధంగా రవిరేఖ శిరోరేఖ లేక బుద్ధిరేఖ తన తెలివితేటలతో మనోబుద్ధి మనోబలం చేత అభివృద్ధి కలుగును. ఈ రవిరేఖ ఈ బుద్ధిరేఖ బాగున్న ఎడల, ఈ రవిరేఖ అనేటువంటిది ఈ యొక్క బుద్ధిరేఖ అనేటువంటిది బాగున్న ఎడల, చీలికలు లేకుండా సక్రమంగా చతురస్రంలో వంగి ఉన్న ఎడల తన తెలివితేటలతో మనోబలం చేత అభివృద్ధిని అభివృద్ధి వైపు పయనించుదురు, అభివృద్ధి వైపు పయనించుదురు ప్రయాణించుదురు బుద్ధి బలం చేత. రవిరేఖ హృదయరేఖ నుండి బయలుదేరి నా ఈ రవిరేఖ అనేటువంటిది ఈ రవిరేఖ బుద్ధి బలం చేత ఈ బుద్ధిరేఖ నుంచి బయలుదేరితే బుద్ధి బలం చేత అభివృద్ధిలో దూసుకుపోదురు. అట్లా కాకుండా ఈ రవిరేఖ అనేటువంటిది హృదయ రేఖ నుండి బయలుదేరిన, హృదయ రేఖ అంటే ఇది, ఈ రేఖ ఈ హృదయ రేఖ నుండి కానీ బయలుదేరిన ఎల్లా బయలుదేరి ఈ ఉంగరపు వేలు దగ్గరకు పోయిన పోయిన రవిరేఖ వల్ల నలభై యాభై సంవత్సరముల తర్వాత అంటే నలభై నుంచి యాభై సంవత్సరాల మధ్యలో కానీ యాభై సంవత్సరాల నుండి కానీ ఇది జీవితాభివృద్ధి, సంఘంలో పేరు ప్రతిష్టలు కలుగును. వీరికి యాభై సంవత్సరాల నుండి జీవితంలో అభివృద్ధి కలిగి సంఘంలో పేరు ప్రతిష్టలు పొందు అంటే నలభై నుంచి యాభై సంవత్సరాలు ఎప్పుడైనా ఈ ప్రయత్నం ప్రయత్నం ఫలించవచ్చు. అదేవిధంగా ఈ యొక్క వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.